ఇది ఇప్పుడు రైతులకు సంబంధించిన భూమి. గత సంవత్సరం నుంచి ఈ రైతుకు ఇంకా చాలామంది రైతులకు నష్టపరిహారం రాలేదని చెప్పేసి మరి tsiic తోటి చెప్పడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గత పదిహేను నెలల కింద చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చినాక న్యాయం చేస్తామనే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం, మరి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు న్యాయం చేయకపోగా మరి ఉన్న భూమిని కూడా కార్పొరేట్ కంపెనీలకు అమ్మించి బలవంతంగా మరి రైతులకు చెప్పకుండా నష్టపరిహారం ఇవ్వకుండా చదును చేసి వా ఇప్పుడు కంపెనీలు కట్టడం జరుగుతున్నది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇలాగే ప్రభుత్వం రైతుల మీద దోపిడీ దౌర్జన్యం చేస్తే మరి పుట్టగతులు ఉన్నాయని చెప్పేసి మరి డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. ఇది చందనవెల్లి మొన్న జరిగిన సంఘటనలు కూడా మీకు తెలుసు. మరి ఎక్కడైనా సరే భూములు బలవంతంగా గుంజుకుంటే ప్రభుత్వము మరి మనుగడ కూడా ఉండదు. అది గుర్తుంచుకు పెట్టుకొని మరి రైతులకు న్యాయం చేయాల్సిందిగా, ఇప్పుడు తక్షణమే ఇక్కడ కంపెనీలు ఇవన్నీ ఆపేయాల్సిందిగా. ఈరోజు ఇంకోటి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ మొత్తం కంపెనీలు లేబర్ చట్టాన్ని ఉల్లంఘించేసి మరి పని చేయించేస్తున్నాయి. ఏమనంటే సీఎం గారు ఇనాగ్రేషన్ వస్తున్నాడు అదని చెప్తున్నాయి. అసలు లేబర్ చట్టమే ఇక్కడ వర్తించలేదు. మరి లేబర్ కమిషనరు అధికారులు నిర్లక్ష్య వైఖరితోటి పనిచేస్తున్నారు. ఇదంతా చూడాలి. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి పొల్యూషన్లు కూడా వస్తున్నాయి. మరి విపరీతమైన విషవాయువులు వచ్చేసి మరి ఆయాసం గురై ముసలి వాళ్ళు చనిపోతున్నారు. ఇది పెద్ద ఇష్యూ ఉన్నది. అయినా కానీ ఇప్పుడు పెడచెవిన పెట్టేసి ఈ రైతులు ఏం చేస్తారు అని చెప్పేసి మరి ఇబ్బంది పరిస్థితుల్లో పెడుతున్నారు. దయచేసి గమనించాలి. మొన్న trs ప్రభుత్వము, ఇప్పుడు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇలాగే చేస్తున్నాయి. ఇది మానుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నేను మీ నీరటి ఆంజనేయులు, భూనిర్వాసితుల సంఘం అధ్యక్షుడిని, అలాగే socialist party India Telangana general secretary.